విజయనగరంలో ఆమరణ దీక్ష కూర్చుంటాను.
సరే స్వామీజీ,
రాష్ట్రం అంతా కూడా ఇబ్బంది జరుగుతుంది. మీరు గేట్ తాళం తీయండి, మాట్లాడుతూ మీరు గేట్ తాళం తీయండి.
ముందు తీయండి, కబుర్లు చెప్తాను. ముందు తీయండి, ముందు తీయండి,
తీస్తాం స్వామీజీ,
లేదు సార్,
ముందు తీయండి, తీస్తానండి,
తీయండి.
మన్మధరావు గారు మీరు గౌరవం, మీరంటే మీరు గేట్ తాళం తీయండి ముందు.
తీయండి, ముందు తీయండి, తీస్తాం కాదు, తీయండి.
మాకు ఆశ్రయించడానికి ఇబ్బంది జరుగుతాం, మేము దర్శనానికి వచ్చాం.
మాకు స్వామీజీలన్నా పీఠాధిపతులన్నా మాకు చాలా గౌరవం
ఇదా గేటు తాళం
అదే అదే
స్వామీజీ.
ఏమన్నా మేమన్నా బయట మీ మాట విని
అదే కార్తో తప్పించడం, కార్తో తప్పించడం.
ఇప్పుడు మా ఉద్యోగం అది.
ఉండండి, మీ మాట వినకుండా మేము రామతీర్థం వెళ్ళామనుకోండి, అడ్డుకోండి, మీ డ్యూటీ మీరు చేయండి.
సరే స్వామీజీ, మీరు
కలెక్టర్ గారి ఆదేశాలు ఉండండి,
దేవాలయానికి కారణం చెప్పండి.
చెప్పిన ప్రకారం
కలెక్టర్ గారి ఆదేశాలు ఉన్నా ఏమున్నా సరే మీరు చేసుకోండి.
అదే
మేము దేవాలయానికి వచ్చి కూర్చున్నాం, గేటు తాళం ఎలా వేస్తారు మీరు?
కూర్చోండి. సరే కూర్చోండి స్వామీజీ, నేను వద్దనలేదు
అంటే పీఠాధిపతులు లోపలికి తాళం వేస్తారా? మరేంటిది? దేవుళ్ళు లోపలేస్తారు, దేవుళ్ళు బంధించారు మీరు, భగవంతుని మీరు బంధించారు.
స్వామి
స్వామీజీ.
ఇదే డిపార్ట్మెంట్ పని.
భగవంతుడిని మీరు కాదు మేము కాదు ఎవరిని బంధించలేం.
మరి ఎందుకు తాళం వేశారు?
భగవంతుడిని ఎవరు టచ్ చేయగలడా?
మెయిన్ గేట్ ఎందుకు తాళం వేశారండి?
తాళం తీయండి
తాళం తీయండి,
అలా కాదు స్వామీజీ,
చేయగలరా? టచ్ చేసి టచ్ చేయగలరా అని
తమరు తీయండి,
తాళం మన దగ్గర లేదు.
అంటారేం స్వామి?
తాళం ఎవరు వేశారు? మా దగ్గర ఉంది తాళం, మీ దగ్గర ఉందా?
తాళం తీసుకెళ్ళిపోయారు, తాళాలు తీసుకెళ్ళిపోయారు, తాళం వేశారు. ఎవరు వేశారు? రమ్మనండి, ఎవరు వస్తారు?
మీ వాళ్ళు వేసారండి, మీ వాళ్ళు వేసారు.
రమ్మనండి.
ఏమని చెప్పుంటారు?
ఏదండి
మా ఎస్ఐ గారు చెప్తారు ఏమని.
తాళం అదే లేదు స్వామీజీ, తాళం అదే లేదు.
ఏమండి, ఎవరు వేశారు తాళాలు?
మేము ఎందుకు వేస్తాం స్వామీజీ? గుడి తాళాలు మా దగ్గర ఉంటాయా చెప్పండి? గుడి తాళాలు మా దగ్గర లేవు,
భక్తులు అడ్డుకోవడానికి మీరెవరు అసలు?
తాళాలు ఎవరు తీసుకున్నారు చెప్పండి.
గుడి తాళాలు మా దగ్గర లేవు కదా.
చాలా మందరం ఉంది, వేసి ఇచ్చారు ఎస్ఐ ఏమని.
ఎస్ఐ గారికి ఒకసారి ఫోన్ చేయి
ముందు తాళాలు తీయమనండి, గౌరవంగా ఉంటుందండి.
స్వామీజీ. ఇప్పుడు అలా కాదు
లేకపోతే ఎంతవరకు తీసుకెళ్ళి అంతవరకు తీసుకెళ్తాం సార్.
స్వామీజీ, స్వామీజీ
తమాషా కాదు, వచ్చిన తమాషా కాదు.
స్వామీజీ,
మీరు ప్రభుత్వం యొక్క సొమ్ముతో, ప్రజల యొక్క కట్టిన సొమ్ముతో మీరు డబ్బులు తీసుకుని బతుకుతున్నారు. అలాగే ప్రజలు ఇచ్చిన దక్షిణతో మేము బతుకుతున్నాం, ప్రజలు ఇచ్చిన ధర్మంతో మేము బతుకుతున్నాం. మీరు ధర్మం వస్తున్నారు, మేము ధర్మం వస్తున్నారు. మీ మాట వినకుండా మేము రామతీర్థం వెళ్తుంటే అడ్డుకొని స్టేషన్ తీసుకెళ్ళండి. మేము కసగా కూర్చుని ఉన్నాం. మీరెవరు తాళం వేయడానికి గేటుకి చెప్పండి? ధర్మమా?
స్వామీజీ ఇప్పుడు ఒకవేళ ఏమైనా అలా కాదు స్వామీజీ,
ఆంజనేయ స్వామి దేవాలయం గేటు తాళం వేయటువంటి సార్? అసలు దేవాలయం గేటు కంటే మీ స్టేషన్ వచ్చి తాళం వేస్తాం మీరు ఎదుర్కొంటారు సార్ చెప్పండి? మీ స్టేషన్కి వచ్చి మిమ్మల్ని తాళం వేస్తాం అనుకుంటారా?
స్వామీజీ సరే
చట్ట వ్యతిరేకం అంటారు. ఈ చట్ట వ్యతిరేక పని మీరు చేసింది చట్ట వ్యతిరేక లాండ్ ఆర్డర్ సంబంధించిన పని కాదు. రోడ్డు మీదకి వచ్చి మేము తప్పు చేస్తే లాండ్ ఆర్డర్ అక్కడ గేట్ అవతలే, గేట్ లోపల మీకు హక్కులేదు వెళ్ళండి.
సరే స్వామీజీ, మీకు తాళాల కదా ఓపెన్ చేయాలి, ఓపెన్ చేస్తానులేండి, కూర్చోండి మీరు ప్రశాంతంగా, మీరు ప్రశాంతంగా కూర్చోండి స్వామీజీ.
అవునండి.
మేము భక్తులను ఆటంకపరచలేదు కదా.